నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. భారత కార్మిక సంఘాల కేంద్రం CITU జాతీయ వర్కింగ్ కమిటీ సమావేశాలు జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీలలో హనుమకొండ బాల వికాస్లో నిర్వహించనున్నట్లు CITU రాష్ట్ర కార్యదర్శి రాగుల రమేష్ తెలిపారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి హాజరు కానున్న రెండు వందల యాభై మంది జాతీయ కార్మిక నాయకుల ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీ సమావేశాల నిర్వహణ కోసం డెబ్బై ఐదు మందితో ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. హనుమకొండ రామ్నగర్లోని CITU కార్యాలయంలో ఆహ్వానానికి సంబంధించిన బ్రోచర్లను రాగుల రమేష్, CITU జిల్లా అధ్యక్షులు టి ఉప్పలయ్య, ఉపాధ్యాయులు గాదే ప్రభాకర్ రెడ్డి, బొట్ల చక్రపాణి విడుదల చేశారు. ఈ సందర్భంగా రాగుల రమేష్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గడిచిన తొమ్మిదిన్నరేళ్ల కాలంలో దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలను దివాలా తీయించి బహుళజాతి కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చే విధంగా తన పాలన ఉందని ఆయన విమర్శించారు. నాలుగు కార్మిక కోడ్లను యాజమాన్యాలకు అనుకూలంగా తీసుకువచ్చి కార్మిక వర్గానికి తీవ్ర అన్యాయం చేశారని ఆయన విమర్శించారు. కార్యక్రమంలో CITU నాయకులు బానోతు వెంకట్ బానోతు వెంకన్న, కూసా రాజేష్, ఆలకుంట యాకయ్య, బి సంపత్ తదితరులు పాల్గొన్నారు.
CITU CITU జయప్రదం చేయండి ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీ సమావేశాలను. జయప్రదం చేయండి ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీ సమావేశాలను. రద్దు చేయాలి నాలుగు కార్మిక కోడ్లను. రద్దు చేయాలి నాలుగు car C I T U all India working committee సమావేశాలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో హనుమకొండ నగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ వర్కింగ్ కమిటీ సమావేశాలను జయప్రదం చేయాల్సిందిగా CITU హన్మకొండ జిల్లా కమిటీ కార్మిక వర్గానికి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉంది. దేశంలో తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో బీజేపీ మోడీ ప్రభుత్వం అవలంబిస్తుండేటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మీద ఈ నాలుగు రోజుల పాటు చర్చించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని ధ్వంసం చేసి ఈరోజు ప్రైవేటీకరణను ప్రోత్సహించేటువంటి విధంగా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో మోడీ విధానాలు కొనసాగాయి. అదేవిధంగా కార్మికులకు నష్టం కలిగించేటువంటి నాలుగు కార్మిక కోడ్లను తీసుకొని వచ్చి బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి ఈరోజు అనుకూలంగా ఈ నాలుగు కార్మిక కోడ్లను తీసుకొని వచ్చారు. తక్షణమే వాటిని రద్దు చేసి వెనక్కి తీసుకోవాలని ఈ సమావేశాల్లో తీర్మానాలు, చర్చ అనేటువంటిది జరుగుతూ ఉంది. దీంతో పాటు ఈరోజు దేశంలో ఉన్నటువంటి లౌకిక విధానాన్ని పక్కన పెట్టేసి ఈరోజు మతోన్మాదాన్ని మోడీ ప్రభుత్వం తీసుకొని వచ్చి ప్రజల మధ్యన ఈరోజు చీలికను తీసుకొని వస్తూ ఉంది. కనీస వేతనాల కోసము ఒక పక్కన పెద్ద ఎత్తున కార్మిక సంఘాలు కొట్లాడుతూ ఉంటే ఒక రోజు మినిమం ఫ్లోర్ వేతనము నూట డెబ్బై ఎనిమిది రూపాయల వేతనాన్ని కూలీని నిర్ణయించడము మోడీ యొక్క వైఖరికి నిదర్శనంగా కనబడుతూ ఉంది. కాబట్టి రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కార్మిక వర్గం అవలంబిస్తుండేటువంటి విధానాల్ని చర్చించడం కోసం, భవిష్యత్తు కార్యకర్ కార్యాచరణను రూపొందించడం కోసం ఈ సభలు, సమావేశాలు వేదిక కానున్నాయి. కాబట్టి హన్మకొండ జిల్లా కార్మిక వర్గము, ప్రజలు వీటికి సహకరించి జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.